ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీ పునఃప్రారంభోత్సవ కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. కర్నూలు నగరంలోని ఎన్ఆర్పేటలో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ఈ పునఃప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన రేషన్ షాపు వద్ద వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి లబ్ధిదారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు హాస్యాస్పదంగా నిలిచాయి. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నెలలో 15 రోజుల పాటు నిత్యావసర సరుకులు రేషన్ షాపుల నుంచి అందిస్తామని పేర్కొనగా, మంత్రి మాత్రం భిన్నంగా 30 రోజుల పాటు రేషన్ షాపులు తెరిచి ఉంచి నిత్యావసర సరుకులు అందిస్తామని పేర్కొనడం హాస్యాస్పదంగా మారింది.
విచ్చేసిన ప్రజలు, ఇక్కడ ఉండే వార్డ్ ప్రజలకి అందరికీ నమస్కారాలు.
దీనిపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. అవగాహన లేకుండా మంత్రి ఇలా మాట్లాడితే ఎలా అంటూ వారు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.
ముందుగా లాస్ట్ 5 ఇయర్స్ విచ్చేసిన ప్రజలు, ఇక్కడ ఉండే వార్డ్ ప్రజలకి అందరికీ నమస్కారాలండి. ముందుగా లాస్ట్ 5 ఇయర్స్ చాలా ఇష్యూస్ ఫేస్ చేశారండి ఈ సబ్జెక్ట్ విధానం. ఎందుకంటే బండిలో పోయి ఇయడం అనేది ప్రజలకి చాలా ఇబ్బంది కలిగింది. బట్ మేము కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హేస్టీగా ఏదో ఒక వచ్చిన వెంటనే చేంజ్ ఓవర్ చేయడం కాకుండా పద్ధతిగా క్లారిటీగా కనుక్కొని, గ్రౌండ్ రియాలిటీస్ కనుక్కొని ఏదైతే బెటర్ ఉంటుంది అని చెప్పి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు గారు, తర్వాత నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళంతా డిస్కస్ చేసి ఇది బెస్ట్ మెథడ్ 2014 నుంచి 19కి. ఎందుకంటారంటే ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఎంత ఇబ్బంది అంటే ఎండకు పోయి ఉండాలా, పోనీ వాళ్ళ పద్ధతి ఏముండింది యాక్చువల్గా చెప్పింది అది ఏమి, ప్రీవియస్ గవర్నమెంట్లో డోర్ డెలివరీ ఇస్తామని చెప్పడం జరిగింది. బట్ ఎక్కడా కూడా డోర్ డెలివరీ ఇవ్వలేదన్నమాట. ఇక్కడ షాప్ ఉందంటే జస్ట్ ఆ వీధి చివరన పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం, లేదంటే షాప్ ముందే పెట్టుకొని బండి నుంచి డెలివరీ చేయడం, అది ఎండకు ఉండడం, ప్లస్ టైం ఇన్ని డేస్లోనే కంప్లీట్ చేయాలని చెప్పి విధానము, చాలా కష్టాలు ఫేస్ చేశారు. సో ఇది అందరూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో హ్యాపీగా వచ్చి నెలంతా కూడా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. సో ఇది మంచి సిస్టమ్ కాబట్టి అందుకే నేను ఇమీడియట్గా డెసిషన్ తీసుకొని ఇంకా లాస్ట్ 11 మంత్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా రాంగ్ ఫీడ్బ్యాక్ ఉండింది ప్రజల దగ్గర నుంచి. ఇది ఇమీడియట్గా చేంజ్ ఓవర్ చేయమని చెప్తే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది మంచి సిస్టమ్ అండి. సో ప్రజలకి హ్యాపీగా ఉంటుందని చెప్పి ఆలోచించి డెసిషన్ తీసుకోవడం జరిగింది. So 1 month throughout the month full morning నుంచి ఈవినింగ్ వరకు తీసుకునే అవకాశం ఉంటుంది. సో మా ప్రభుత్వం అంతా ప్రజలకి ఏది బాగుంటుంది ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వము ఎప్పుడు కూడా అందరికీ ప్రజలకి ఏది ఇష్యూస్ లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉంది. కాబట్టి this is one of the best decision taken by our government అండి. Thank you.